మిత్రులారా, అందరు గుడ్ ఈవినింగ్. నా పేరు సూరన్న. మొదటిసారి చూసారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ ప్రజల కొరకే SurannaTV కావచ్చు, ఆర్జీవీ మీడియా కావచ్చు కొట్లాడుతుంది. మీ కుటుంబ సమస్యలు కాకుండా పబ్లిక్ రిలేటెడ్ సమస్య ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా మేము మీ కొరకు ఎల్లప్పుడూ మా ద్వారాలు తెరిచే ఉంచుతాం మేము, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. లెట్స్ చూద్దాం. ఒక విషయం తెర మీదకి వచ్చింది ఫ్రెండ్స్, అది చూడగా నాకు నిజంగా చాలా బాధ అనిపించింది, చాలా భయం అనిపించింది. అదేంటంటే ఇది ఒక రెస్టారెంట్, ఏదంటే నాన్కింగ్ చైనీస్ రెస్టారెంట్ కూల్చివేయాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. దాదాపు ప్రముఖ దినపత్రికల్లో ఇంగ్లీష్లో కావచ్చు, తెలుగులో కావచ్చు, ఇలా ప్రముఖ ప్రధాన మీడియాలో కూడా ఈ రెస్టారెంట్ని కూల్చాలి, ఈ రెస్టారెంట్పై చర్యలు తీసుకోండి జిహెచ్ఎంసీలో కావచ్చు, అలా చెప్పుకుంటూ వెళ్తే ఎక్కడ పడితే అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. అసలు ఇంతగా రెస్టారెంట్ ఏంటి, ఎందుకు ఆ రెస్టారెంట్ కూల్చాలని డిమాండ్ చేస్తున్నాం ఒకసారి చదువుదాం మనం. సికింద్రాబాద్ ఎస్పీ రోడ్లో ఉన్న పార్క్ లేన్లోని నాన్ కింగ్ చైనీస్ రెస్టారెంట్ శిథిలావస్థలో ఉందని, దానివల్ల జనజీవనానికి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నందున దాన్ని వెంటనే కూల్చివేయాలని Netaji foundation, HRC, GHMC, Hyderabad collector కార్యాలయంతో ఫిర్యాదు చేశారు. ఈ భవనం చాలా పురాతనమైనదని సీనియర్ సివిల్ ఇంజనీర్ల అధికారుల బృందం రిపోర్ట్ ఇచ్చారు. ఏ చిన్నపాటి భూకంపం సంభవించినా, భారీ వర్షాలు కురిసినా ఈ భవనం కూలిపోయే ప్రమాదం ఉంటుందని ఈ రిపోర్ట్లో స్పష్టంగా తెలిపారు. ఈ భవనం 100 సంవత్సరాల పురాతనమైనదని, ఈ భవనం నివాసయోగ్యం కాదని నిపుణులు ఈ రిపోర్ట్లో వెల్లడించారు. అలాగే భవనంపై వర్ష సమయంలో నీరు నిల్వ వల్ల అనేక చోట్ల నెర్రెలు చీలడం వల్ల ఈ భవనం మరింత ప్రమాదకరంగా మారింది. 2012లో ఇదే భవనం పైకప్పు కూలడం వల్ల నాన్కింగ్ చైనీస్ రెస్టారెంట్ చెఫ్ మరణించాడు. రెస్టారెంట్ యజమానికి గాయాలయ్యాయట. అర్థమైందా? రెస్టారెంట్ యజమానికి గాయాలయ్యాయి. అంత మాత్రమే కాకుండా చెఫ్ అట మరణించిండట. భవనం ఏ క్షణమైనా కూలిపోవచ్చు అన్న భయంతో పలు చోట్ల భవనం మూలాల్లో ఇనుప స్తంభాలను ఏర్పాటు చేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్న రెస్టారెంట్ యజమానిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. ప్రమాదకరమైన ఇలాంటి భవనంలో రోజు వందల మంది వచ్చే సికింద్రాబాద్ ఎస్పీ రోడ్ పార్క్ లేన్లోని నాన్ కింగ్ చైనీస్ రెస్టారెంట్ తక్షణమే సీజ్ చేసి భవనాన్ని జిహెచ్ఎంసీ అధికారులు కూల్చివేసి మరో భారీ ప్రాణనష్టం జరగకుండా చూడాలని స్థానికులు అధికారులను కోరుతున్నారు. ఆల్రెడీ ఇక్కడ ఏమైందంటే ఒక వ్యక్తి చనిపోయిండు, ఎవరు చెఫ్ మరణించిండు, ఆ రెస్టారెంట్ యజమాని గాయాలైనాయి. అప్పటికైనా బుద్ధి రావాలి, తనకు తాను మూసుకోవాలి కదా, కొత్త భవనం కట్టుకోవచ్చు కదా అదే స్థానంలో. చూడండి, ఆధారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో వీళ్ళు ఫిర్యాదు చేసిండ్రు. జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ హైదరాబాద్ వాళ్ళు ఫిర్యాదు కూడా చేసిండ్రు. ఒకసారి ఆ ఫిర్యాదు కూడా మనం చదువుదాం. దయచేసి స్కిప్ కాకుండా వినండి. నాన్కింగ్ చైనీస్ రెస్టారెంట్లో ఎవరన్నా హైదరాబాద్ వాసులు కావచ్చు, లేకుంటే నా మిత్రులు కావచ్చు, ఎవరన్నా మీ బంధువులు కావచ్చు, మీ బంధుమిత్రులు కావచ్చు, ఎవరన్నా అక్కడ భోజనం చేయడానికి వెళ్తే తక్షణమే చెప్పండి, ఆ హోటల్ ఎప్పుడైనా కూలిపోవచ్చు, దయచేసి భోజనం చేయకండి.
ఓకేనా? ఎందుకు చేయకూడదు? 100 సంవత్సరాల పురాతనమైనది ఒకటి, పెక్కులు విరిగిపోయాయి ఒకటి, ఆల్రెడీ ఒక చెఫ్ మరణించాడు, యజమానికి గాయాలయ్యాయి, అయినా కూడా స్తంభాలు పెట్టి అక్కడక్కడ చిన్న చిన్న ప్లాస్టింగ్లు చేసి ఆ రెస్టారెంట్ నడిపించుకుంటారు. ఇది ప్రజలకు ప్రమాదకరం. అదే ప్రజలు ముందే జాగ్రత్తగా చెప్తున్నాను, దయచేసి ఎవరు వెళ్ళకండి అని. ఇది చూడండి, వీళ్ళు అక్కడ రిపోర్ట్ కూడా ఇచ్చారు. జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ హైదరాబాద్ వాళ్ళు ఇక్కడ చూడండి, structural stability of existing G+1 building with load bearing walls, Nanking hotel bearing house number 1-2-246 అని situated to the Park Lane Secunderabad report ఇక్కడ ఉంది. ఈ దాని రిపోర్ట్ నంబర్ కూడా ఉంది. అది ఎప్పుడు ఇచ్చారు? 2021లో ఫిర్యాదు చేశారు. ఇప్పుడు జనవరిలో 6వ తేదీన ఫిర్యాదు చేశారు. On request of assistant city planner circle number 30 Begumpet GHMC the structural stability report pertaining to the existing G+1 building with load bearing walls. అర్థమైందా? అసలు అక్కడ వాల్స్ ఏం బాగాలేవని ఇగో డైరెక్టర్ అక్కడ సంతకం పెట్టాడు ఇక్కడ. ఇది స్ట్రక్చర్. ఇగో ఏమేమి ఉన్నాయట? Physical observation, it was inform that the building is about 100 years old అట. వాళ్ళు అక్కడ చెప్పిండ్రు ఏంటంటే 100 సంవత్సరాల old. The building is ground plus first floor with load bearing masonry walls construction using bricks and lime mortar అట. The jack of arch roof slab is supported on the metallic spits. The secondary beams metal strips supporting the jack arch roof got corroded the many locations. The building roof beam has undergone sagging on the north corner as showing in the figure 6. మొత్తం ఫిగర్లు ఉన్నాయి ఇక్కడ, చూపిస్తాను ఎట్లా ఇరిగిపోయినాయి, ఎట్లా ఉన్నాయి, ఇటుకలని ఇట్లా అయిపోయినాయి. ఇది కనిపిస్తుంది మీకు మిత్రులారా. Photograph showing loss of lime mortar of joints in the CRS masonry of basement level. Basement level ఎట్లా అయింది చూడండి, బేస్మెంట్ లెవెల్ మొత్తం పగిలిపోయినట్టుంది. ఇగో ఇగో ఇవన్నీ పెక్కులు విరిగిపోయాయి, కనిపిస్తున్నాయి పెక్కులు, క్లియర్గా ఫొటోస్ ఉన్నాయి అంతా. అందుకే ఇక చూడండి మొత్తం పైన కిందకి పైనకి వెళ్ళి వాటర్ కారుతుంది. అందుకే ఈ హోటల్లో ఇక తెలుసుగా మనకు, అంటే రద్దయిన ప్రాంతం ఇక చాలామంది ఏదో అర్జెంటుగా వెళ్ళేవారు కావచ్చు, అక్కడ వెళ్ళి తింటారు కానీ ప్రాణాలు కోల్పోతారు. అంటే మీరు ఉన్నప్పుడే అది ప్రమాదం జరగకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు ప్రమాదం జరుగుతుందిగా. దానికోసం ముందు నుండి హెచ్చరిస్తున్నా, దయచేసి my humble request please, ఎవరు కూడా దాంట్లో వెళ్ళేసి తినడం లాంటివి చేయకండి, ప్రమాదకరం. ఇక్కడ ఆల్రెడీ చూడండి, ఇక్కడ న్యూస్ వచ్చింది, ఇది చూడండి. ప్రజల ప్రాణాలు గాలులో సికింద్రాబాద్ బిఎస్పి రోడ్ పార్క్ లైన్లో 100 ఏళ్ల పురాతన భవనంలో శిథిలావస్థలో ఉన్న నాన్ కింగ్ చైనీస్ రెస్టారెంట్ తక్షణమే జిహెచ్ఎంసీ అధికారులు స్పందించాలి, ప్రాణ నష్టం నివారించాలని ఇక్కడ వచ్చింది చూడండి. సికింద్రాబాద్ ఎస్పీ రోడ్డు పార్క్ లైన్లోని నాన్ కింగ్ చైనీస్ రెస్టారెంట్ శిథిలావస్థలో ఉందని సీనియర్ సివిల్ ఇంజనీర్ అధికారులు ఉన్న రిపోర్టులు ఇచ్చారట. ఎవరు ఇచ్చారు? నేను ఇవ్వలే, సూరన రిపోర్ట్ ఇవ్వలే, ఏదో ఆర్జీవీ రిపోర్ట్ ఇవ్వలే, వీళ్ళు ఇచ్చింది కాదు రిపోర్టర్. ఎవరు ఇచ్చారు? ఇక్కడ క్లియర్గా ఉంది ఎవరు ఇచ్చారు రిపోర్టరు. సీనియర్ సివిల్ ఇంజనీర్ బృందమే రిపోర్టులు ఇచ్చారు దాని మీద.
ఏ చిన్నపాటి భూకంపం సంభవించినా, భారీ వర్షాలు కురిసినా ఈ భవనం కూలిపోయే ప్రమాదం ఉందని ఈ రిపోర్ట్లో స్పష్టంగా తెలిపారు. ఈ భవనం 100 సంవత్సరాల పురాతనమైనది. ఈ భవనం నివాసయోగ్యము కాదని నిపుణులు ఈ రిపోర్ట్లో వెల్లడించారు. నివాసయోగ్యం కాదట, 100 ఏళ్ళ పురాతనమైందట. ఓకేనా? ఇటుకలు మొత్తం కింద పడిపోయినాయి. అంటే మొత్తం కింద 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 వెళ్తున్నాయి. బేస్మెంట్ లెవెల్ దెబ్బతిన్నాయి, పెక్కులు ఊడిపడ్డాయి, వర్షాన్ని నిల్వ ఉంటుంది అని ఇట్లా రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు. అలాగే భవనంపై వర్షం సమయంలో నీరు నిల్వ వల్ల అనేక చోట్ల నెర్రెలు చీలడం వల్ల ఈ భవనం మరింత ప్రమాదకరంగా మారింది. 2012లో ఇదే భవనం పైకప్పు కూలడం వల్ల నాన్కింగ్ చైనీస్ రెస్టారెంట్ చెఫ్ మరణించారు. ఇప్పుడు 2012లోనే ఈ భవనం పైకప్పు కూలిపోవడం వల్ల అప్పుడే చెఫ్ మరణించిండు. ఉంటారు కదా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, లేకుంటే లెగ్ పీసులు కాల్చేవాళ్ళు చెఫ్ ఉంటారు కదా, చెఫ్ అతను మరణించి 2012 అంటే ఇప్పుడు 2024 అంటే ఇప్పటికి ఇంకా 12 సంవత్సరాలు అయింది. అంటే ఇప్పుడు ఎంత ప్రమాదకరంగా ఈ భవనం ఉందో మీరు ఆలోచించండి. నేను 12 సంవత్సరాల క్రితం జరిగింది అది, ఇప్పుడు ఇంకెంత ఘోరంగా ఉంటుందో ఆలోచించండి అంటున్నా. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న రెస్టారెంట్ యజమానిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. తక్షణమే జిహెచ్ఎంసీ సంబంధిత అధికారులు స్పందించి ఈ భవనాన్ని కూల్చేయాలి. లేని పక్షంలో ఈ రెస్టారెంట్కి వచ్చే కస్టమర్స్కి అలాగే పనిచేసే వారికి ప్రాణాలకే పెను ప్రమాదం పొంచింది. జంట నగరాల్లో ఇలాంటి ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఎంతోమంది ప్రాణాలు భవనాల శిథిలాల కింద బలి అవుతున్న ఘటనలు చోటు చేసుకున్నాయి. గతంలో 2013లో సికింద్రాబాద్లో ఓ రెస్టారెంట్లో కూలి 13 మంది ప్రాణాలు కోల్పోయారట. గతంలో 2013లో 13 మంది చనిపోయారు. అలాగే 15 మంది తీవ్రంగా తీవ్రంగా గాయపడ్డారని ఇది ఉంది, గాయపడ్డారు. అలాంటిది కుటుంబాలు నివసించడానికి ప్రమాదకరం. ఇలాంటి భవనంలో రోజు వందలాది మంది వచ్చే సికింద్రాబాద్ ఎస్పీ రోడ్ పార్కింగ్లోని నాన్కింగ్ చైనీస్ రెస్టారెంట్కు తక్షణమే సీజ్ చేసి భవనాన్ని కూల్చివేయాలి. అధికారులు సత్వర చర్యలు తీసుకోకుంటే మరో భారీ ప్రాణ నష్టం తప్పదు. ఈ భవనం ప్రస్తుతం ఎలా ఉందంటే ఈ భవనంలో బేస్మెంట్ సిమెంట్ ప్లాస్టరింగ్ ఊడిపోయి ప్రమాదకరమైన స్థితిలో ఉంది. అలాగే గోడలు నెర్రెలు చీలి ఇటుకలు పొడిబారి పోయి శిథిలావస్థలో ఉంది. మొదటి అంతస్తు పైకప్పు తడబారిపోయింది. అలాగే స్లాబ్ ఇనుప కడ్డీలు తప్పుపట్టిపోయాయి. అనేక చోట్ల స్లాబ్లోని దిమ్మెలు పైకప్పుతో వేరుపడి కూలిపోయే స్థితిలో ఈ భవనం ఉంది. ఈ భవనంలోని లోపాలను కప్పించేందుకు పై పై హంగులతో కస్టమర్స్తో పాటు అధికారులను తప్పుదారి పట్టిస్తున్నాడు. వీటన్నిటిని అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి తక్షణం కఠిన చర్యలు చేపట్టని చెప్తాను. వార్త నేను కొంచెం స్పీడ్ చదివిన ఏమనుకోకండి, ఇంకా చాలా పేపర్ ఉన్నాయి కాబట్టి మీకు అర్థమైన నేను ఏం చెప్తున్నాను. రాడ్లు ఉంటాయి కదా, రాడ్లు మొత్తం తుప్పు పట్టిపోయినాయి, ఇటుకలు మొత్తం దెబ్బతిన్నాయి, పైగా పూడిపోయింది, నీళ్లు పైన స్టోరేజ్ అవుతుంది, ఎప్పుడన్నా కూలిపోవచ్చు. ఆల్రెడీ 2013లోనే కూలిపోయి 18 మంది చనిపోయారు. 2024 ఇది అంటే వేరే రెస్టారెంట్ చెప్తున్నాను. అంటే 2012లోనే పైకప్పు పడి ఇదే రెస్టారెంట్లో నాన్కింగ్ చైనీస్ రెస్టారెంట్లో చెఫ్ చనిపోయాడు. ఇప్పుడు 12 సంవత్సరాలు అయింది. పై పైన రంగులు వేస్తాను, కొంచెం రాడ్లకు రంగులు వేయడం, ఇటుకలకు రంగులు వేయడం ఇట్లా చేస్తాను. కొంచెం ఏముంది ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఎంత గలీజ్ అయినా కొంచెం మేకప్ వేస్తే ఎంత మన శరీరం గలీజ్ గలీజ్ శరీరం మేకప్ వేస్తే ఎంత ముద్దు కనిపిస్తుంది. గట్లనే ఇది కూడా మొత్తం కలర్లు వేయడం, లేకుంటే థర్మాకోల్ పెట్టడం మంచిగా అనిపించడం. కానీ పడితే ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయిగా. అందుకే ముందే అధికారులు చెప్తున్నాను, అధికారులు మభ్య పెడతానే బహుశా అధికారులు డబ్బులు ఇస్తానేమో, అధికారులు అమ్ముడు పోతానేమో, అందుకే ఇలాంటి తప్పుదో పట్టిస్తాను. దయచేసి అధికారులు ప్లీజ్. ఇది ఏ పేపర్లో వచ్చింది?
ఇది ఒక పేపర్. ఇంకో నమస్తే తెలంగాణ కూడా వచ్చింది, రెస్టారెంట్ భవనాన్ని కూల్చివేయాలనేసి. సికింద్రాబాద్ ఎస్పీ రోడ్డు పార్కింగ్ సెంటర్లోని నాన్ కింగ్ చైనీస్ రెస్టారెంట్ శిథిలావస్థలో ఉందని సీనియర్ సివిల్ ఇంజనీర్ రిపోర్ట్ బృందం రిపోర్ట్ ఇచ్చింది. కూలిపోయే ప్రమాదం ఉందని స్పష్టం చేశారు. ఈ భవనం 100 ఏళ్ల పురాతనమైనదని, భవనం నివాసయోగ్యం కాదని వెల్లడించారు. 2012లో భవనం పైకప్పు కూలడం వల్ల రెస్టారెంట్ చెఫ్ మరణించారు. అప్పట్లో యజమాని కూడా గాయాలయ్యాయి. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న రెస్టారెంట్ యజమానిపై కేసు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకునే విధంగా జీహెచ్ఎంసీ అధికారులు కృషి చేయాలని ఈ రిపోర్టులో పేర్కొన్నారట. ఇది దిశ పేపర్లో వచ్చింది. ఇగో దిశ పేపర్ కూడా ఇదే సేమ్ ఇదే మ్యాటర్ దిశలో వచ్చింది. ఇగోండి ఇక్కడ ఇగో నోటీస్ కూడా జీహెచ్ఎంసీ వాళ్ళు వాళ్ళకి ఇష్యూ చేశారు నోటీస్. ఏం నోటీస్ ఉంది? ఒక పేజీలో నోటీస్ కూడా ఉంది. క్లియర్ చూద్దాం ఒకసారి. క్లియర్ కనిపిస్తలేదా? ఇక దాని సంగతి Greater Hyderabad Municipal Corporation of Hyderabad Town Planning Section Circle number 30 Begumpet. ఇది 26వ తేదీ 9వ నెల, జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September 26 2020లో notice ఇచ్చారు. అప్పుడే ఏమైంది మరి? మరి అధికారులు అమ్ముడు పోయిన మరి ఎందుకు దీని మీద చర్య తీసుకోవట్లే? అవు భయ్, ఆ ఓనర్ వద్దంటాడు, మీరు కూలగొట్టండి. ప్రజల ప్రాణాలు కదా ఇది, ప్రజల ప్రాణాలు చెలగాడుతాం రెస్టారెంట్ కదా ఇది, దీన్ని కూలగొట్టండి. ఇదిగోండి అంటుంది, ఇదిగోండి. ఇంత మంచిగా చేసింది డెకరేషన్ చేస్తే దీన్ని బయట దూరం నుంచి ఎట్లా అనిపిస్తుంది అంటే ఏ సూరన్న చెప్పేది అబద్ధం అనిపిస్తుంది దూరం నుండి మీరు చూస్తే. అంటే ఈ ఫోటో చూస్తే ఎంత బాగా అనిపిస్తుంది, కలర్ఫుల్ రెడ్ లైన్. ఇక చూడండి బ్రౌన్ మొత్తం మంచిగా వేసి నానికి అని హైలైట్ పెట్టేసిండు. పార్కింగ్ స్థలం ఉంది, మంచిగా అనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఇందులో చాలా లోపం ఉంది, ఎప్పుడైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఇది నాన్ కింగ్ రెస్టారెంట్ చూడండి, ఇది ముందడుగు పేపర్లో వచ్చింది. పార్క్ లేన్లోని నాన్ కింగ్ చైనీస్ రెస్టారెంట్ శిథిలావస్థ ఉందని సీనియర్ సివిల్ ఇంజనీర్ అధికారుల బృందం రిపోర్ట్ ఇచ్చారు. ఏ చిన్నపాటి భూకంపం సంభవించినా, భారీ వర్షాలు కురిసినా ఈ భవనం కూలిపోయే ప్రమాదం ఉంటుందని రిపోర్ట్ స్పష్టంగా తెలిపారు. భవనం ఏ క్షణమైనా కూలిపోవచ్చు అన్న భయంతో పలు చోట్ల భవనం మూలల్లో ఇనుప స్తంభాలను ఏర్పాటు చేశారట. ప్రజల పాత్ర చెలగాటమాడుతున్న రెస్టారెంట్ యజమానిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని వాళ్ళు అక్కడ రాశారు. ఇది ఇంగ్లీష్ పేపర్ కూడా వచ్చింది చూడండి. ఏ పేపర్లో? ఎక్స్ప్రెస్ న్యూస్ సర్వీస్ అనే పేపర్ వచ్చింది. Century old Nanking hotel at నా ticking time bomb engineers అని ఇంజనీర్సే చెప్పారు క్లియర్గా. సివిల్ ఇంజనీర్స్ వాళ్ళు ఇంకా సీనియర్ మోస్ట్ ఇంజనీర్స్ చెప్పారు భవనం కూలిపోతుందని. అర్థమైంది? ఇంగ్లీష్లో ఉంది. ఇదే పేపర్ దక్కన్ క్రానికల్ వచ్చింది. Urgent call for action, Nanking Chinese restaurant at Park Lanes SP Road Secunderabad poses imminent danger to public safety. Public సేఫ్టీని కోరుతూ వెంటనే దాన్ని కూల్చాలని చెప్పారు. చూడండి పెచ్చులు ఇట్లా ఊడిపోయాయి. బయట నుంచి ఎంత మంచిగా కనిపిస్తుంది, అందంగా కనిపిస్తుంది, కానీ వెనక పెచ్చులు ఊడిపోయినాయి. 2010 ఇది కూడా సేమ్ తెలుగులో చదివింది, ఇంగ్లీష్లో ఉంది. ఇది ఏ పేపర్లో వచ్చిందంటే ఇంకోటి తెలుగు ప్రభలు వచ్చింది. పైన పటారం లోన లోటారం. నేను చెప్పిన పైన పటారం ఇట్లా ఉంటాయి ఇనుప కడ్లన్నీ అట్లా దాని మీద అటాచ్ ఉంటాయి. ఏది తిరిగినా కానీ హోటల్లో ఉండే ఈ భవనం ఎట్లున్నదని ప్రశ్న ఇక్కడ ఉంది. ఈ భవనం ప్రస్తుతం ఎలా ఉందంటే ఈ భవనంలోని బేస్మెంట్ సిమెంట్ ప్లాస్టింగ్ ఊడిపోయి ప్రమాదకరమైన స్థితిలో ఉంది. అలాగే గోడలు నెర్రెలు చీలి ఇటుకలు పొడిబాయిపోయి శిథిలావస్థ ఉందట. మొదటి అంతస్తు పైకప్పు తడబారిపోయిందట.
అంటే ఆల్రెడీ చదివిన చదివిన కాబట్టి మళ్ళీ చదువుతున్నాను. ఇక తెలుగు ప్రభలో కూడా వచ్చింది. ఇగో ఇది పైన పట్టణం లోన పట్టణం శిథిలావస్థలో ఉన్న భవనానికి మేకప్లు, భవనానికి మేకప్లు వేసిన వాళ్ళు. అర్థం నాన్కింగ్ చైనీస్ రెస్టారెంట్ వందేళ్ల క్రితం, వందేళ్ల పురాతన బిల్డింగ్ తక్షణమే జిహెచ్ఎంసీ అధికారులు స్పందించి ప్రాణ నష్టం నివారించాలి. ఇది ఇంకో పేపర్లో వచ్చింది. తక్షణమే జిహెచ్ఎంసీ అధికారులు స్పందించి పురాతన భవనంపై చైనీస్ రెస్టారెంట్ తొలగించాలి. ఇగో గిట్ల చూడండి, రేకులు ఎట్లున్నాయి ఇగో చూడండి, అనిపిస్తారు రేకులు. ఇగో పురాతన నాన్కింగ్ చైనీస్ రెస్టారెంట్ భవనం కూల్చారు. ఇగో అన్ని పేపర్లు వచ్చింది. సూరన్న ఇది అబద్ధం చెప్పట్లే మిత్రులారా, అర్థమైందా? ఇగో వీడియోలు ఇప్పుడు వీడియో చూద్దాం ఒకసారి ఎట్లుందో. ఇదంతా మేకప్ వేశారు, మేకప్ అర్థమైందా? అంతా మేకప్ వేసి మాయ చేసి నడిపిస్తాను. డైలీ గిరాకీ కావాలి కదా అని. చనిపోతే ప్రాణాలు పోతాయి భయ్. ఇక చూడండి పెక్కులు ఊడిపడ్డాయి, క్లియర్గా ఉంది. ఇంకా ఇక గీతలు క్లియర్గా ఉంది. మిత్రులారా, ఇలాంటి వీడియోలు వస్తే మీరు దయచేసి షేర్ చేయండి. ఇది ముఖ్యంగా నేను చెప్పిన విషయం ఏంటంటే, ఇష్యూస్ ఏమైనా వస్తే నేను టేకప్ చేస్తా. ఇష్యూస్ ఏమన్నా కానీ టేకప్ చేస్తా. ఎవరు ఎంత పెద్ద దుర్మార్గుడని, ఎవరు అవతల ఎంత గొప్ప వ్యక్తి అని దానికోసం ఫైట్ చేస్తాను. ఇది మిత్రుల Nanking Chinese restaurant, SP road, Secunderabad. ఎవరు వెళ్ళకండి, ప్రమాదం పొంచి ఉన్నది, ముందే హెచ్చరిస్తున్న SurannaTV ద్వారా. కాబట్టి దయచేసి ప్లీజ్ ఆ హోటల్ని సీజ్ చేయాలని నేను కూడా వెళ్ళి ఆ హోటల్ దగ్గర వెళ్ళి వీడియో చేస్తాను. మీకు త్వరలో ఆ వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నాను SurannaTV. Thank you.